ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు గంగారాం సార్ గారు దయచేసి వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాం. అధికారి గౌరవనీయులు గణేష్ సార్ చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం నిర్వహిస్తుంది. మరి విద్యార్థిని విద్యార్థులు ఒక్కసారి గట్టిగా
మల్లెలు వాగు వరదలలోన నైపోతి కొమ్మరెమ్మ ఎతికి ఎతికి ఆకునైపోతి చెట్టు పుట్ట తిరిగి కొమ్మకొచ్చి కాలు రేగినే సస్తి తిరిగి తిరిగి కొమ్మకొచ్చి కాలు రేగినే సస్తి కొండ కోనల్ల నడుమా మల్లెలు అడవి కోనల్ల నడుమా మల్లెలు అడవి అందాల నడుమా మల్లెలు కొండ కోనల్ల నడుమా మల్లెలు అడవి అందాల బలి బల లబలి బల లబలి బల లబలి బల లబలి బల లబలి బల కొండ కోనల్ల నడుమా మల్లెలు అడవి అందాల నడుమా మల్లెలు కొండ కోనల్ల నడుమా మల్లెలు అడవి అందాల నడుమా కోల డిబిరి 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 కోల డిబిరి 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 లబలి బల.
హిందీ పండిత్ గారికి పిఆర్టీఏ జిల్లా శాఖ పక్షాన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అట్లనే ఇక్కడికి విచ్చిన చేసినటువంటి మా ఉపాధ్యాయ బృందంకు, మరి నాతో పాటు వేదికను పంచుకున్నటువంటి మా రా- జిల్లా ప్రధాన కార్యదర్శి వెంకటేశ్వర సంవత్సరాలు పూర్తయిన ప్రతి ఉపాధ్యాయుడు రిటైర్మెంటు పొందుతుంటాడు. దాంట్లో భాగంగానే ఇలా రాజేంద్ర సింగ్ గారు రిటైర్మెంట్ చేసుకోవడం జరుగుతుంది. దాన్ని పాఠశాల పరిధిలో ఇక్కడ జరపడం మేమందరం కూడా సంతోషంగా భావిస్తున్నాం. మరి రాజేంద్ర సింగ్ గారు తన ఉద్యోగ జీవితంలో ఎందరో విద్యార్థులను తీర్చిదిద్దిన సంగతి మనకు తెలుసు. సరే, ఏదేమైనా ఈరోజు కొద్దిగా ఎండ వేడి ఉన్నా కానీ మా ఉపాధ్యాయులందరూ కూడా పాపము రాజేంద్ర సింగ్ గారి కోసం అని ఇక్కడికి విచ్చేసి వారిని మరి అభినందించి వారికి సన్మానం చేసుకోవాలని ఇక్కడికి విచ్చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా నేను మా జిల్లా శాఖ పక్షాన ధన్యవాదాలు తెలుపుతూ, మరి అట్లనే మా పండిత సోదరులు జమీల్ గారికి, రమణ గారికి, ప్రవీణ్ గారికి కూడా నేను స్వాగతం తెలియజేస్తున్నా. విషయాలు మా సంఘ సమాచారం మేము తెలియజేస్తాం. ఏదైతే ఉద్యోగ విరమణ పొందినప్పుడు బాండ్లు ఇస్తారన్న సంగతి పేపర్లలో మన పేపర్లో రాలే కానీ సోషల్ మీడియాలో వచ్చింది. ఆ సోషల్ మీడియాలో వచ్చిన దాన్ని మీరు ఏం నమ్మకండి. నూటి నూరు శాతం ఫుల్గా ఏదైతే అమౌంట్ రావాలో కమ్యూటేషన్ కానీ గ్రాట్యుటీ కానీ ఇప్పించే బాధ్యత పిఆర్టీ సంఘం తీసుకుంటుందన్న సంగతి మీ దృష్టికి తీసుకొస్తున్నాం. ఎంఈఓ గారు ఇక్కడ హెడ్ మాస్టర్ ద్వారా ఏది ఏదొచ్చినా దాన్ని జిల్లా శాఖ పూర్తిగా బాధ్యత తీసుకొని ఆయనకు అన్ని సదుపాయాలు ఇచ్చే ఇచ్చే విధంగా కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నా. అట్లనే రాజేంద్ర సింగ్ గారితో నా పరిచయం కూడా తెలుపుతున్నా. అంటే అంతకుముందు నాకేం అంతవరం పరిచయం లేకున్నా కానీ మొట్టమొదటిసారి పరిచయం అయిన తర్వాత ఆయనలో ఉన్న గొప్పతనం ఏంటంటే ప్రతి పాటను పెం- మీ అందరికీ తెలుసా, చి- చిన్న పిల్లలకు కూడా ఇక్కడ ఉన్న టీచర్లకు కూడా గ్రామ్ ఫోన్ రికార్డులల్లో ఆయన అన్ని సంక్షిప్తం చేసి చాలా పాత పాటల నుంచి కొత్త పాటల వరకు గ్రామ్ ఫోన్ రికార్డులు తీసుకునే హాబీ ఆయనకు ఉన్నది. అది నేను ఆయన దగ్గర చూసిన, వాళ్ళ ఇంట్లో పోయి చూసిన, అదొక గొప్ప ఆ, మంజిల్ దూరైనా ఒకసారి చెప్పేది, రస్తా దూర దూరే మగర్ మంజిల్ నజ్జికే అని అన్నాడు. అంటే నాకు హిందీ పండితులతోని రిలేషన్ ఏర్పడిపోయింది. వాళ్ళతో ఆ రెండు మూడు రెండు నెలలకు ఒకసారి కలుస్తాం, నెలకోసారి కలుస్తాం, కానీ చాలా ఒక మంచి ఫ్రెండ్లీ వాతావరణం. మా కమిటీ మా కాంప్లెక్స్లో వాళ్ళతో నేను ఆ గడిపిన ఘన క్షణాలు కూడా చాలా ఆనందం అనిపించినాయి. దాంట్లో రాజేంద్ర సింగ్ది ముఖ్యమైన పాత్ర, ఎందుకంటే తిన పిఆర్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు. మరి ఆ పండితులందరినీ కూడా వాళ్ళకి కావాల్సినవి చూసుకోవడం కానీ, నాతో ఏమైనా పని ఉంటే చేసుకోవడం కానీ, ఇవన్నీ కూడా రాజేంద్ర సింగ్ గారు చేసిన సంగతి కూడా మీ దృష్టికి తీసుకొస్తూ.